RAJAHMUNDRY నగరంలో మురుగునీటిని మళ్లించేందుకు ఎంతో కీలకమైన N R C pumping station pipe line పనులు త్వరలో పూర్తవుతాయని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఈ పైప్ లైన్ పనులను బుధవారం ఆయన కూటమి నాయకులతో కలిసి ముగ్గుపేట వద్ద పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ లింగంపేట వాంబే గృహాల వద్ద ఉన్న ఎన్ఆర్సీపీపీ పంపింగ్ స్టేషన్ నగరంలోని మురుగునీరు గోదావరి నదిలో కలవకుండా మళ్లించేందుకు ఎంతో కీలకమని అన్నారు. నాలుగు వందల యాభై హెచ్పి సామర్థ్యంతో నెలకొల్పిన ఈ పంపింగ్ స్టేషన్ వద్ద నుంచి పైప్ లైన్ల ద్వారా స్వతంత్ర ఆసుపత్రి, దేవి చౌక్, ఆజాద్ చౌక్, ముగ్గుపేట, శీలం నూకరాజు లేఅవుట్, కిమ్స్ ఆసుపత్రి, పెట్రోల్ బంక్, షెల్టర్ హోటల్ మీదుగా మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రవహించి ఆవలో కలుస్తుందని చెప్పారు.
చెప్పండి సార్. సార్ సార్ వెంకట గారు.
N R C D P pumping station చాలా కీలకమైన పాయింట్ అది. ఏదైతే నగరంలో అనేకమైన ప్రాంతాల్లో ఉన్న నీరంతా కూడా అక్కడ చేరడం, కోట్లింగాల ఆదిమదెబ్బ పక్క లింగంపేట వాంబే పక్కన ఉంటుంది. లింగంపేట వాంబేకు ఆనుకొని ఉంటుంది ఎన్ఆర్సి డిపి పంపింగ్ స్టేషన్. సుమారు ఫోర్ ఫిఫ్టీ హెచ్పితో ఇన్స్టాల్ చేయబడిన పంపింగ్ సామర్థ్యం కలిగిన పాయింట్. అక్కడి నుంచి పంపింగ్ చేసిన వాటర్ సుమారు మూడున్నర కిలోమీటర్ల దూరం, అంటే అక్కడి నుంచి స్వతంత్ర హాస్పిటల్, దేవి చౌక్, ఆజాద్ చౌక్, ముగ్గుపేట జంక్షన్ అమ్మట ఎలాగా శీలం నూకరాజు గారి down street down, KIMS hospital, Shelton ఆవకి వెళ్తుంది. ఆవ దగ్గర ఫైనల్గా అదే మనకి ఎండింగ్ పాయింట్.
ఇదంతా కూడా లైన్ ఆర్సీసీ పైప్స్ తోటి ఉన్నది. సుమారు పదిహేను సంవత్సరాల క్రిందట వేసిన పైప్ లైన్ ఇది ఆర్సీసీ. అంటే కాలక్రమేణా ఆ విషవాయువు వలన కానివ్వండి, ఇతర ఇతర కారణాల వలన కానివ్వండి, ఈ ఆర్సీసీ పైప్ లైన్ చాలా డ్యామేజ్ అయ్యింది. ఆ డ్యామేజ్ గత సంవత్సరం ఏదైతే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు గోరక్షణపేట దగ్గర లారీ దిగిపోవడం, చాలా ప్రమాదకరమైన వాతావరణం ఇక్కడ చూడగలిగాం. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం తక్షణమే అధికారులు దీన్ని ప్రక్షాళన చేయండి, ఈ పైప్ లైన్ లీకేజ్ వలన ఎక్కడికక్కడ వాటర్ బయటకు వచ్చి ఆ ప్రదేశం అంతా గొల్లైపోతూ ఉంది. ఎక్కువ ట్రాఫిక్ మూవ్ అయ్యే ఏరియా ఇది. ఆర్టీసీ బస్సులు ఇటే వెళ్తాయి.